ఈ వాడకు సంబంధించిన సమస్యల విషయంలో కూడా తమ్ముడు లక్ష్మణ్ చెప్పాడు, అన్న ఇక్కడ వాడల్లా బస్సులు తిరుగుతూ అనేక సమస్యలు నా దృష్టికి వచ్చినాయన్న. అమ్మ ఒక నిమిషం, అన్ని సమస్యలు వచ్చినాయి, అన్ని ఇబ్బందులు వచ్చినాయి. ఆ సమస్యల పరిష్కార విషయంలో కూడా రేపు కన్నా ప్రజలంతా నన్ను చల్లగా చూసి నన్ను ఆశీర్వదించినాక మొదటి యొక్క శంకుస్థాపన ఫౌండేషన్ ఇక్కడనే చేయాలని తమ్ముడు నా దృష్టికి తీసుకొచ్చిన సందర్భంలో రెండు వేల పద్నాలుగు నుంచి మీ చెల్లెలకు తెలుసు, మా అక్కలకు తెలుసు, మా తల్లులకు తెలుసు, యువమిత్రులందరికీ తెలుసు. పద్నాలుగు నుంచి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు వారే రాజ్యం ఏలింది, వారే రాజులు, వారే మంత్రులు. మాకెవరు ఎదురు లేదని చెప్పి ఎప్పుడన్నా ఎప్పుడు ఎన్నడన్నా మన వాడకొచ్చి మన వాడలో ఎవరైనా చనిపోతే మనకు మన కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోతే వచ్చి ఎమ్మెల్యే ఉన్నప్పుడు మంత్రి ఉన్నప్పుడు వచ్చి ఎవరు చనిపోయిండు, ఎందుకు చనిపోయింది, ఎంత కష్టం వచ్చింది అని ఒక్క రోజున మనకి మరీ చూసిందామా? అమ్మా నేను మీ అన్నగా నేను అధికారం లేనప్పుడు కూడా ఇక్కడ అనేక సందర్భంలో ఎవరి కష్టం వచ్చినా పిలిచినా మీకు అన్న కూడా కనబడ్డా. ఎవరికి కష్టం వచ్చినా నా శక్తి కొద్ది మీ ఎంబడి నేనున్నా. ఎందుకంటే మీ మీ కుటుంబంలోకి వచ్చిన వాడి మీ కష్టాలు నా నేను కూడా కష్టాలకి వచ్చిన కుటుంబ సభ్యుడిగా నేను నాకు మన పరిస్థితులు ఉన్నట్టు మన పరిస్థితి ఏంది, మన చెల్లెల పరిస్థితి ఏంది, మన తమ్ముళ్ళ పరిస్థితి ఏంది, మన అక్కల పరిస్థితి ఏంది, మన తల్లుల పరిస్థితి ఏంది చేసుకుంటే తప్ప మనకు మన కుటుంబాల్లో నడవలేని పరిస్థితుల్లో పట్ట ఈరోజు రాష్ట్ర క్యాబినెట్ గా మంత్రిగా నేను ఉన్నామా. ఈ ధర్మపురి మున్సిపాలిటీ పదిహేను మున్సిపాలిటీ లోపల కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర లక్ష్మణ్ కుమార్ గెలిచి రెండు సంవత్సరాలు అయింది, మంత్రి చేసి ఆరు నెలలు అయింది. మరి ఆయన మున్సిపాలిటీలో ఏం గెలిచిండు, ఎన్ని గెలిచిండు అనే కాగితం ఇట్లా ముంగడ పెట్టుకుంటే ఆయన క్లియర్ కనబడుతుంది. ఉదయం పొద్దున దావోస్ అంటే దావోస్ అమెరికా వేరే దేశంలో వేరే దేశంలో రెండు గంటలు జూమ్ మీటింగ్ అంటే వీడియో మీటింగ్ లో మాట్లాడినాము. మంత్రులు అందరితో మాట్లాడాడు, నాతో కూడా మాట్లాడాడు. లక్ష్మణ్ ఏం చేస్తారో తెలియదు. ధర్మపురి కానీ నియోజకవర్గం కానీ జగిత్యాల జిల్లా కానీ నూటికి నూరు శాతం అన్ని కాంగ్రెస్ పార్టీ గెలిపించుకోవాలి. ఆ ప్రజలకు ఏదైనా సమస్యలు ఉంటే నేను రెండు తారీఖు సాయంత్రం వస్తున్నా, మీకు ఏమేమి ప్రతిపాదనలు ఉంటే నాకు తీసుకొచ్చి అన్ని ప్రతిపాదనలకు ఫండ్స్ ఇచ్చే విషయంలో కూడా ముఖ్యమంత్రి గారిని మాటిస్తున్నా, ఖచ్చితంగా మనం గెలవాలి, ప్రజలకు మనం మెప్పియాలని చెప్పి. దాంట్లో భాగంగా నేను ఎక్కువ టైం తీసుకోకుండా మా చెల్లెలకు, మా అక్కలు, మా తల్లులందరికీ మనం చేస్తున్నాను. లక్ష్మణ్ కుమార్ గారు నువ్వు ఇచ్చిన మాట ప్రకారం నేను ఐటీఐ కళాశాల తీసుకొచ్చిన, ధర్మారం మండలి ఏర్పాటు చేసిన, డిగ్రీ కళాశాల తీసుకొచ్చిన, జూనియర్ కళాశాల ఏర్పాటు చేసిన, రేపు పొద్దున పాలిటెక్నిక్ కళాశాల కానీ, అదేవిధంగా బస్ డిపో కానీ, రెవెన్యూ డివిజన్ కానీ, ఇంకా మూడు సంవత్సరాల లోపల ఇక్కడ ఉన్నటువంటి ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడే విధంగా రేపు రాబోయే ఇరవై ఏడు గోదావరి పుష్కరాల లోపల మన ప్రాంతానికి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి మన ప్రాంతం అభివృద్ధి చేయాలంటే మీ అన్నగా లక్ష్మణ్ కుమార్ గా రేపు ముఖ్యమంత్రి గారికి నేను కాగితం పట్టుకపోయినప్పుడు ఇట్లా నా ప్రాంతానికి నాకు నిధులు కావాలంటే ఫస్ట్ నువ్వు మున్సిపాలిటీ ఏం చేస్తున్నా చెప్పవా అంటే పెట్టి అప్పుడు నేను ఏం చెప్పాలమ్మా?
ఎవరిని గెలిపించినా మళ్ళీ నా రక్త సంబంధం కుటుంబం. అమ్మా నాకేమైనా అయితే మా అన్న వచ్చి మా అన్నకేమైనా అయిందని వచ్చి ఫస్ట్ ఏడ్చేది మీరే. అమ్మా అమ్మా ఎదుటోళ్ళు వచ్చి ఏడతాడట, ఏడ్చిన పని చేస్తే అయిపోతుంది కదా ఏడ్చిన. ఏ ఇప్పుడు నేనేంటంటే ఇప్పుడు ఏమని నేను అన్నగా చెప్తున్నామా, ఇంకా మూడు సంవత్సరాలు ఎవరికి నచ్చిన నచ్చకపోయినా మూడు సంవత్సరాలు అధికారం ఉంటే తర్వాత దేవుడి దయ మీ దయ. ఎందుకంటే అమ్మా మంచి చేస్తే మా లక్ష్మణ మంచి చేసినట్టు, చెడు చేస్తే చెడు చేసినట్టు. ఇవాళ నేను ఎన్ని పనులు చేసినా కాగితం తీసుకొచ్చి ఇంత ఇంతమంది మీరు చెప్తున్నారు. ఇట్లా అమ్మవారు మన వాడల అమ్మవారు దండం పెట్టుకున్నా వచ్చిన తమ్ముడు విజయలక్ష్మి చేతి గుర్తు మీద గెలిపించాలని తమ్ముని తీసుకొని వచ్చి మీ ముందు నిలబెట్టి మీ అందరి మీ అందరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఇంతమంది ఉన్న వెనుక వీళ్ళందరూ వచ్చి మీ అండగా మీ ముందు ప్రాధాయపడి అడుగుతున్నా. ఇంకా మూడు సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర మీ లక్ష్మణ్ కుమార్ అన్నగా కుడి పక్కన అన్న మంత్రి ముఖ్యమంత్రి ఏడ కూర్చుంటాడు, ముఖ్యమంత్రి మూడో కూర్చున్నా నాలుగు కూర్చున్నా మీ అన్న ఉంటాడు. ఉంటాడా ఉండడమ్మా? ఉంటాడా ఉండడా చెల్లె? మీరు ఇచ్చిన ఓటు అంత పవర్ఫుల్ అమ్మా. అమ్మా ఇందిరమ్మ తల్లి పూర్తి కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి మనకు అన్నం పెట్టింది ఇందిరమ్మ తల్లి, ఈ వాడగట్టిన ఇందిరమ్మ తల్లి. అమ్మ అన్ని విధాల పార్టీ కాంగ్రెస్ పార్టీ కాపాడే మన పేదల పార్టీ కాబట్టి ఆ పక్షాన ఎమ్మెల్యేగా మంత్రిగా మీ అన్నగా ఉన్నా. మనకు పదిహేను వాడికి పదిహేను వాడికి నూటికి నూరు శాతం తమ్ముడు వజ్ర లక్ష్మణ్ కాదు, మా లక్ష్మణ్ కుమార్ మా అన్న, మా కుటుంబ సభ్యుడు, మా ఇంటికి పెద్ద అన్నకు మా అన్నకు ఓటేస్తాను అని చెప్పి ఓటేయాలి. అవకాశం ఇయ్యలే. ఇంట్లో ఐదుగురు కొడుకులు ఉంటారు, అన్న అడుగుతాడు. మొదలు నలుగురు కొడుకులు, ముగ్గురు కొడుకులు తన మంది ఉంటారు, లాస్ట్ కొడుకు తక్కువ కదా, మళ్ళీ అడుగుతావు కదా. అట్లే రెండు సంవత్సరాలు ఇప్పుడు చేసినాం, ఇంకొక మూడు సంవత్సరాలే కదా, ఆ రెండు పనులు చేసి నువ్వు ఓటు అడుగుతా. రెండు వేల పెంచి నాలుగు వేల కాగితం తీసుకొచ్చి ఇక్కడనే కలెక్టర్ కూర్చుని పెడతా, ఇక్కడనే జేసీని కూడా పెడతా, ఇక్కడనే ఎంఆర్ఓని కూర్చుని పెడతా, తమ్ముడు కౌన్సిలర్ గెలిపి తమ్ముడు పక్కన కూర్చుని పెట్టుకుంటా. ఎంతమంది కొత్త పింఛన్ కావాలి కొత్త పింఛన్లు ఇప్పించే బాధ్యత కొంచెం ఓపిక పట్టండి అవ్వా. సరే ఏమమ్మా కుల్లా కుల్ల ముచ్చట. మళ్ళా మహాలక్ష్మి పథకం మా చెల్లెలకు రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి పథకం కూడా బాకీ ఉన్నది. కుల్లా ముచ్చట చెప్తున్నా చెల్లె, ఏదైతే ప్రజలకు మాట ఇచ్చినప్పుడు అన్నగా నా మీద నమ్మకం ఉంటుంది. ఇది ఇంకా మూడు సంవత్సరాల లోపల గౌరవ ముఖ్యమంత్రి గారితో రాష్ట్రం మొత్తం నిర్ణయం తీసుకునే విషయం కాబట్టి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు నిర్ణయం తీసుకుంటే ఆ పదాలు కూడా అందే విధంగా మీ అన్నగా నా బాధ్యత నిర్వర్తిస్తాను విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ లక్ష్మణ్ కుమార్.